కదిరిపట్టణంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా హైటెర్నల్ వాహనాలు ఊరిలో రాకుండా బైపాస్ రోడ్డు మీదుగా వాహనాలు మళ్లించి ఈ రోజు నుంచి పీవీఆర్ ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్న బైపాస్ రోడ్డును వాహనదారులకు అందుబాటులోకి తేవడం జరిగింది ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పివి పవన్ కుమార్ రెడ్డి బీజేపీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీకృష్ణ పట్టణ ప్రజా ప్రతినిధులు కూట వినాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు రోడ్డు ఆగిన పరిస్థితిని మనం చూసాం మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకునేసి పార్టీలు పక్కన పెట్టి వాళ్ళకు కూడా మంచి కాంపెన్సేషన్ ఇప్పించి త్వరితగతిన రోడ్డు కంప్లీట్ కావడానికి ఎంతో కృషి చేశారు ఆయన మనస్ఫూర్తిగా ఎదురు ప్రజల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటాం మనం గమనిస్తే కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా విన్నదండగా ఉంటుందనేది నిన్న మనం గమనించమను నితిన్ గడ్కరీ గారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మనకు రోడ్లకు శాంక్షన్ చేశారు అదనంగా ఇదే ఫైనాన్షియల్ ఇయర్లో లక్ష కోట్ల రూపాయలు మన హైవేస్కు ఆయన కేటాయించారు దీనికి రాష్ట్ర ప్రజలందరి తరఫున కేంద్ర ప్రభుత్వానికి మనందరం కృతజ్ఞత తెలియజేసుకోవాల్సిన సందర్భం ఎందుకంటే ఒకవైపు సంక్షేమాన్ని ఇస్తూ మరోవైపు అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు కావాల్సిన వెన్నుదన్నగా ఆయన ప్రోత్సహిస్తూ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకుంటూ కేంద్ర ప్రభుత్వం కూడా తగినంత నిధులను మంజూరు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇది డబుల్ ఇంజన్ సర్కారు మంచి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ ఇస్తూ రాష్ట్ర అభివృద్ధి పథంలోకి వెళ్తున్నందుకు మనస్ఫూర్తిగా కేంద్రాన్ని కూడా కృతజ్ఞ తెలియజేసుకుంటున్నాను జై తెలుగుదేశం ప్రజల చిరకాల వాంక్ష నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది